జనవరి 26న రైతులకు గుడ్ న్యూస్, Rythu Bharosa నిధుల విడుదల, తెలంగాణ ప్రభుత్వం ప్రకటన. రైతు అంటే దేశానికి వెన్నెముక, మట్టితో మాట్లాడే మనిషి, పంటతో జీవించే కుటుంబం. కానీ వానలేమి, అప్పులు, ఖర్చులు, ధరల సమస్యలు, ఇన్ని ఇబ్బందుల్లోనూ భూమిని వదలకుండా దేశానికి అన్నం పెట్టేవాడు రైతు. అలాంటి రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ జనవరి 26 గణతంత్ర దినోత్సవం రోజున ఒక గుడ్ న్యూస్ చెప్పింది. రైతు భరోసా పథకం రైతులకు మరింత బలంగా నిలబడుతుంది అని ప్రభుత్వం స్పష్టం చేసింది. రైతు భరోసా అంటే ఏమిటి? రైతు భరోసా అనేది తెలంగాణ ప్రభుత్వం మొదటగా కేసీఆర్ రైతుల కోసం రైతు బంధు పేరుతో తీసుకొచ్చిన ఒక అద్భుతమైన సంక్షేమ పథకం. ఈ పథకాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఎకరానికి 5,000 చొప్పున సంవత్సరానికి 10,000 ఇచ్చేది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల వాగ్దానంలో భాగంగా సంవత్సరానికి 12,000 చొప్పున వానాకాలం పంటకు మొదటి విడత 6,000 ఇచ్చింది. ప్రతి సాగు సీజన్కు ప్రతి ఎకరాకు నేరుగా రైతు బ్యాంక్ ఖాతాలో సహాయం అందించే పథకం. ఈ పథకం వల్ల రైతు అప్పుల కోసం ఇతరుల దగ్గరకు వెళ్లాల్సిన అవసరం తగ్గింది. జనవరి 26 గుడ్ న్యూస్ ఏంటి? రెండో విడత పెట్టుబడి సహాయం కోసం ఎంతో ఎదురు చూస్తున్న రైతులకు జనవరి 26న రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని అధికారిక ప్రకటన చేసింది. ప్రభుత్వం రైతులకు ఇచ్చిన సందేశం ఏంటంటే, రైతు భరోసా కొనసాగుతుంది, రైతుల హక్కులు కాపాడతాం, సాగుకు పూర్తి మద్దతు ఉంటుంది, రైతు సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యం అని స్పష్టమైన హామీ ఇచ్చింది. ఇది రైతులకు నిజంగా భరోసా ఇచ్చే మాట. రైతులకు ఈ పథకం ఎందుకు అవసరం? ఈ రోజుల్లో ఒక పంట వేయాలంటే విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు, కూలీ ఖర్చులు, నీటి సమస్య అన్ని కలిపితే సాగు ఖర్చులు భారీగా పెరిగిపోయాయి. ఇలాంటి సమయంలో రైతు భరోసా డబ్బులు రైతుకు ఆధారంగా నిలుస్తున్నాయి. రైతు మాటల్లో రైతు భరోసా పంట మొదలుపెట్టే ముందు ఖాతాలో డబ్బులు పడితే మనసుకు భరోసా వస్తుంది. అప్పు కోసం బయట తిరగకుండా సాగు పనులు సాఫీగా సాగుతున్నాయి. ఇవి రైతుల నుంచి వినిపిస్తున్న మాటలు. నేరుగా రైతు ఖాతాలోకి డబ్బులు. ఈ పథకం ప్రత్యేకత ఏంటంటే మధ్యవర్తులు లేరు, లంచాలు లేవు, ఆలస్యం లేదు. నేరుగా DBT direct benefit transfer ద్వారా రైతు ఖాతాలోకి డబ్బులు జమ అవుతాయి. ఇది నిజంగా పారదర్శక పాలనకు ఉదాహరణ. తెలంగాణ రైతు సంక్షేమానికి ఆదర్శం. దేశంలోనే రైతు సంక్షేమంలో తెలంగాణ ఒక ప్రత్యేక స్థానంలో ఉంది. రైతు భరోసా, ఉచిత విద్యుత్, సాగునీటి ప్రాజెక్టులు, రైతు బీమా, పంటల కొనుగోలు కేంద్రాలు ఇవన్నీ రైతును కేంద్రంగా చేసుకున్న విధానాలే. గణతంత్ర దినోత్సవం రైతుకు అర్థం.
గణతంత్రం అంటే ప్రజల హక్కుల రక్షణ. రైతుకు తన భూమిపై హక్కు, తన పంటపై హక్కు, తన జీవనంపై హక్కు ఉండాలి. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. అందుకే జనవరి 26న రిపబ్లిక్ డే కానుకగా రైతులకు రైతు భరోసా నిధులు విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేసింది. ఈ సందేశం చాలా ముఖ్యమైనది. Rythu Bharosa భవిష్యత్తుకు బలం. ఈ పథకం వల్ల సాగుపై నమ్మకం పెరిగింది. రైతు ఆత్మవిశ్వాసం పెరిగింది. వ్యవసాయం వదిలేసే పరిస్థితి తగ్గింది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడింది. ఇది కేవలం డబ్బు కాదు, ఇది భరోసా. రైతులకు ఒక మాట: ప్రభుత్వ పథకాలను సరైన విధంగా వినియోగించుకోండి. మీ భూమి వివరాలు అప్డేట్ చేయండి. బ్యాంక్ ఖాతా సరిగా ఉందో చూడండి. అధికారిక సమాచారం మాత్రమే నమ్మండి. అవగాహన ఉంటే ప్రతి రైతుకు ప్రయోజనం అందుతుంది. రైతు చెమట దేశానికి సంపద. రైతు కష్టం మన అన్నం. అలాంటి రైతులకు భరోసాగా నిలుస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి ఒక సలాం. రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. రైతు బాగుంటే దేశం బాగుంటుంది. Rythu Bharosa రైతుకు నిజమైన భరోసా. జయ జవాన్, జయ కిసాన్, జయ తెలంగాణ.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.